Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే రోజు రోజు అడుగుతూనే ఉన్నారండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నారా, లేదంటే గతంలో ఇచ్చిన రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు వస్తాయి ఇప్పటి నుంచి అని చాలామంది అయితే డౌట్ అయితే ఉంది. కాబట్టి అసలు మన తెలంగాణలో సీతక్క గారు గతంలో హామీ అయితే ఇచ్చారు కదా మన కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నేతలు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డిని గారు. సో మొత్తానికి ఆసరా చేయూత పథకం ఏమైంది, దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయి, వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఎవరైతే డబ్బులు పొందాలనుకుంటున్నారో వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎలా వస్తున్నాయో మనం అయితే తెలుసుకోవచ్చు. వీడియోని మాత్రం చిన్న లైక్ తెచ్చి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే మనకైతే జూన్ పదకొండో తారీఖు అండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏంటంటే వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు అని గతంలో వచ్చేసి ఎలక్షన్ ముందు అయితే హామీ అయితే ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత బడ్జెట్ లేని సమావేశంలో కూడా మనకైతే దీనికి సంబంధించిన బడ్జెట్ కేటాయించి ఇగో రేపు విడుదల చేసిన ఎల్లుండి చెప్తున్నాను, ప్రతిసారి ఇలాగే చెప్తూనే ఉన్నారు. కానీ మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఎవరికైతే రాలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం సీతక్క గారు ఏం మాట్లాడారంటే ఆసరా చేయూత పథకం అనేది ఇప్పుడు జూన్ నుంచి అయితే ప్రారంభం అయితే అయింది కాబట్టి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే జూన్ నెల నుంచి రావాల్సిన ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో మొత్తంగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ పొందే వాళ్ళు అయితే గతం నుంచి చూసుకుంటే మూడు లక్షల దగ్గరలో అయితే ఉన్నారంటే ఇంకా చాలా వరకు అయితే క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. ఇప్పటికీ ఒక మూడు లక్షల దగ్గరలో అయితే ఉన్నారు. కాబట్టి వీళ్ళలో వచ్చేసి ఎంతమంది వృద్ధులు ఉన్నారు అలాగే ఒంటరి మహిళలు ఉన్నారని మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే అధికారులు అయితే ఉన్నారో వాళ్ళతో మీటింగ్ ఏర్పడిన తర్వాత మాట్లాడడం అయితే జరిగింది. ఆ లిస్ట్ వచ్చిన తర్వాత వచ్చేసి తెలంగాణలో ఉన్న వృద్ధులకి ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే మన వికలాంగ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన అంగీకరించడం జరిగిందండి. మొత్తానికి వచ్చేసి ఈ ప్రపోజల్ అయితే ఇప్పుడైతే ఓకే అయితే అయిపోయింది. కాబట్టి తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుంది. గతంలో ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా. సో దీంతోపాటు ఇంకా కొత్త అప్లికేషన్స్ ఏమైనా అంటే కొత్త అప్లికేషన్స్ పెండింగ్ అయితే ఉన్నాయి. ఈ నెల ఆఖరిలో వాటిని అయితే క్లియర్ చేసిన తర్వాత వచ్చే నెల నుంచి వాళ్ళు కూడా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.